నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. అయితే ప్రతిరోజు ఎన్నో పరిహారాలు చెప్తున్నాము. అయితే గత కొన్ని రోజులుగా పర్టికులర్ కాన్సెప్ట్ మీద చాలామంది నాకు కాల్ చేసి చెప్పటం, అంటే మన ఆఫీస్కి అసిస్టెంట్లకి, ఎందుకంటే చాలామంది ఏంటంటే ఆఫీస్కి కాల్ చేయగానే గురుగారితో మాట్లాడదాం అని అనుకుంటుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక ప్రాసెస్ ఉంటుంది, అపాయింట్మెంట్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అది తెలుసుకొని మీరు మాట్లాడవచ్చు. ఎందుకంటే ఎవ్రీడే కొన్ని అపాయింట్మెంట్స్ ఉంటాయి కాబట్టి నేను కాల్స్ అటెండ్ చేయలేకపోతుంటాను. అయితే ఇవాళ కాన్సెప్ట్ ఏంటి గురువుగారు అంటే, ఇవాళ నేను చాలామంది నా దగ్గరికి వచ్చి బాధపడుతున్న వాళ్ళల్లో, లేదంటే నాకు చెప్తున్న వాళ్ళల్లో ఈ యొక్క విషయం ఏంటంటే ప్రేమ. ఇవాళ రేపు ఏంటంటే ఒక ప్రేమ అనేది ఏంటిది, ఇన్ఫాక్చుయేషన్ కావచ్చు, లేదనుకుంటేనేమో ఒక అట్రాక్షన్, లేదనుకుంటే వన్ సైడ్ love. ఇప్పుడు చాలామంది మనం చూస్తుంటాం, ఒక అమ్మాయి కావచ్చు, ఒక అబ్బాయి కావచ్చు, ఒకళ్ళ వ్యక్తులని ఇష్టపడటం, అదొక వన్ సైడ్ love కావటం, లేదనుకుంటేనేమో పిచ్చిగా ప్రేమించటం, ఆ అమ్మాయికి ఏదో రకమైన ఇబ్బంది ఉండటం ద్వారా అబ్బాయిని మోసం చేయటము, లేదా అబ్బాయి అమ్మాయిని మోసం చేయటము, ఏదో రకమైన విషయాలు మనకు ఇవాళ రేపు మనం చాలా చూస్తున్నాం కేసెస్. దాని ద్వారా సూసైడ్లు కానివ్వండి, ఏదో రకమైన విషయాలు ఎన్నో వీడియోలు చూస్తుంటే భయం వేస్తుంటుంది ఒక్కొక్కసారి. కాబట్టి అలా కాకుండా ఎవరి జాతకంలో ముఖ్యంగా ఏంటంటే, నేను ఒకటికి రెండు సార్లు చెప్తుంటాను, అసలు నీ జాతకంలో నీకు love marriage యోగం ఉందా లేదా, నేను చేసుకుంటే నేను సుఖంగా ఉంటానా లేదా love marriage ఒక్కసారి తెలుసుకుంటే ఏమవుతుంది, ఎన్ని వేలకు వేలు ఖర్చు పెడుతుంటాం. ఒక్కసారి తెలుసుకోండి, మీ దగ్గరలో ఎవరైనా నిపుణులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, తెలుసుకోండి ఒకసారి మీ జాతకంలో నిజంగానే prema vivaham చేసుకుంటే నేను సుఖంగా ఉంటానా లేదా అనేది ఒకసారి తెలుసుకొని చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఇవాళ నేను చెప్పేది ఏంటిదంటే, ఎవరైతే పాపం పిచ్చిగా ప్రేమించి మోసపోయిన వాళ్ళు ఉంటారో, లేదంటే ఇద్దరు ప్రేమించుకున్నప్పుడు కూడా ఏదో ఒక రకమైన ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ ద్వారా విడదీయబడి ఉంటారు, ఒకళ్ళనొకళ్ళు మర్చిపోలేకపోతుంటారు, లేదనుకుంటే ఒకళ్ళు వన్ సైడ్ love చేసేసి మర్చిపోలేక నరకయాతన పడుతుంటారు, లేదనుకుంటే ఏదో రకమైన ఇబ్బందుల ద్వారా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ద్వారా విడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఎవరైతే ప్రేమలో విఫలమయ్యారో, మోసపోయారో, ఒక వ్యక్తిని మర్చిపోలేక నేను చనిపోదామన్న దా దాకా వెళ్ళిన వాళ్ళు కూడా నా దగ్గర క్లయింట్స్ వచ్చారు. వాళ్ళకి నేను ఈ రెమెడీ చెప్పడం ద్వారా తప్పకుండా వాళ్ళు బయటపడ్డారు, ఆ బాధ నుంచి కొంచెం బయటకు వచ్చి వాళ్ళు ఒక లైఫ్లో ఒక గోల్ పెట్టుకొని, నేను జాబ్లో సక్సెస్ కావాలి, నేను కూడా నేను ఇలా మోసపోయాను కాబట్టి ఇప్పటికైనా సరిగా నేను సక్సెస్ అవ్వాలి అన్న ఒక పట్టుదల, ఒక ప్రక్రియ ద్వారా ప్రతి ఒక్కళ్ళకి లాభాన్ని అందించింది. ఆ ప్రక్రియ నేను ఇవాళ ప్రతి ఒక్కళ్ళతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి ఈ ప్రక్రియ ఏంటి గురుగారు అంటే, ఈ ప్రక్రియ మీరు కనీసం ఒక త్రీ డేస్ కంటిన్యూషన్గా చేయాలి. ఎలా చేయాలి అంటే, మీ నక్షత్రం చూడండి, ప్రతి నక్షత్రం శుక్లపక్షంలో రిపీట్ అవుతుంది, కృష్ణపక్షంలో రిపీట్ అవుతుంది. అయితే మీరు చేయవలసింది ఏంటి అంటే, మీ నామ నక్షత్రం మీకు తెలుస్తుంది కదా, జన్మ అంటే మీ జాతకం ఉంటేనేమో మీ జాతక రీత్యా మీ నక్షత్రం ఏమొస్తుందో చూడండి, నామ నక్షత్రం అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా చూడండి, అమిత్ రాజు అనుకుందాం. ఇప్పుడు నాది మేషరాశి వచ్చింది, లేదనుకుంటే నా కృతికా నక్షత్రం వచ్చింది అనుకుందాం అనుకోండి. కానీ నా జన్మ నా జన్మ నక్షత్రం ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాము, పునర్వాసు నక్షత్రం అనుకుందాం నా జన్మ నక్షత్రం. ఇప్పుడు నేను ఏది ఫాలో అవ్వాలి గురుగారు అంటే జన్మ జాతక రీత్యానే పునర్వాసు నక్షత్రమే ఫాలో కావాలి. అయితే మీ జాతకం ఉంటేనేమో మీ జాతకంలో ఏ నక్షత్రం వస్తుందో ఆ నక్షత్రం చూసుకోండి. ఎవరికైతే నక్షత్రం తెలీదో మీ నామ నక్షత్రం చూసుకోండి. నా నామ నక్షత్రం కూడా నాకు తెలియదు గురుగారు అనుకుంటే మీ దగ్గరలో ఎక్కడైనా గుడి ఉంటే పూజారి గారిని వెళ్ళి మీ పేరు చెప్తే వాళ్ళు మీ నక్షత్రం చెప్తారు. వాళ్ళకు ఒక పదకొండు రూపాయలు దక్షిణ ఇచ్చినా ఎంత మీ ఇష్ట ప్రకారంగా మీరు వాళ్ళకు దక్షిణ ఇచ్చేసి గురుగారు నా నక్షత్రం ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్తారు. ఆ నక్షత్రం తెలుసుకోండి. తెలుసుకొని శుక్లపక్షంలో వచ్చే మీ నక్షత్రం రోజున మొదలు పెట్టాలి ఈ ప్రక్రియ. ఏం చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక ఐటెం చూపిస్తున్నాను, అది చూడండి. గిన్నె ఒకటి, ఈ సైజ్ గిన్నె తీసుకోండి. అంటే వెండిదే అని అవసరం లేదు, స్టీల్ తీసుకోవచ్చు, రాగి తీసుకోవచ్చు, ఇత్తడి తీసుకోవచ్చు, ఇంతదైనా లేదా దీనికన్నా కొంచెం పెద్దదైనా తీసుకోండి. మీకు దగ్గరలో పూజా సామాగ్రి, మీకు పూజా సామాగ్రి దగ్గరలో ఉంటుంది కదా, గంగాజలం తెచ్చుకోండి. గంగాజలం ఇక మనకు ప్యూర్ దొరుకుతుందా డూప్లికేట్ అనేది doesn't matter. We we are doing this remedy with pure heart. అంటే మనం మనస్ఫూర్తిగా స్వచ్ఛమైన మనసుతోటి ప్రక్రియ చేస్తున్నాం కాబట్టి మనకు అది ప్యూర్ అయినా నార్మల్ అయినా it doesn't matter. కాబట్టి దగ్గరలో గంగాజలం ఉంటే తెచ్చుకోండి. గంగాజలం తెచ్చుకొని కొన్ని రోజ్ వాటర్ తెచ్చుకోండి. గంగాజలం, రోజ్ వాటర్ రెండు తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానివ్వండి వెల్డింగ్ షాప్ ఉంటే వెల్డింగ్ షాప్ ఉంటే ఒక రూపాయి బిళ్ళ సైజ్, ఇప్పుడు ఇది కనపడుతుంది కదా, ఈ రూపాయి బిళ్ళ సైజ్ కానివ్వండి, లేదనుకుంటేనేమో కొంచెం పెద్దదైనా ఒక రెండు రూపాయల బిళ్ళ సైజ్ కానివ్వండి, రౌండ్ రౌండ్ షేప్లో ఒకటి ఇనుప ముక్కను కట్ చేయించుకోండి. షీట్ అయినా పర్లేదు, లేదా కొంచెం లావుది ఒక ముక్క అయినా పర్లేదు, రౌండ్ షేప్లో కట్ చేయించుకోండి. రూపాయి బిళ్ళ అయినా రెండు రూపాయల బిళ్ళ అయినా సరే కానీ అది తెచ్చుకోండి. దాంతోపాటు ఏం చేయాలి అంటే చిమ్టా అంటాం. యాక్చువల్లీ ఏంటంటే మనం పట్కారలాగా ఇప్పుడు గిన్నె పట్టుకోవటానికి పట్కారు వాడుతుంటాం కదా, అలా కాకుండా ఏదన్నా వస్తువు పట్టుకోవటానికి చిమ్టా లాగా వస్తుంది, ఇలా పట్టుకోవటానికి ఇట్లా వస్తుంది, చిమ్టా అంటాం దాన్ని. యాక్చువల్లీ మీరు అది గోల్డ్ స్మిత్స్ ఎక్కువ వాడుతుంటారు, ఇట్లా ఏదన్నా వేడి వస్తువుని తిప్పటానికి వాడుతుంటారు కదా, అలాంటిది ఒకటి దగ్గర పెట్టుకోండి. ఈ మూడు వస్తువులు మీరు దగ్గర పెట్టుకున్న తర్వాత ఈ ప్రక్రియ మీరు మీ నక్షత్రం రోజు ఉదయం అయినా చేయొచ్చు, లేదా సాయంత్రం అయినా చేయొచ్చు, మీ ఇష్ట ప్రకారంగా చేయొచ్చు. ఏం చేయాలి గురువు గారు అనుకుంటే మీరు దగ్గరలో మీరు ఇప్పుడు వంట రూమ్లోనే చేసుకోవచ్చు. దీంట్లో వా గంగాజలం తెచ్చాం కదా, దీంట్లో గంగాజలం వేసేయండి. గంగాజలం వేసిన తర్వాత ఒక మూడు డ్రాప్స్ ఏదైతే రోజ్ వాటర్ తెచ్చామో రోజ్ వాటర్ దీంట్లో వేసేయండి. వేసేసి ఇది పక్కకు పెట్టేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం చిమ్టా అన్నాం కదా, ఇవి ఇప్పుడు ఇది ఇది మనం కొంచెం వేడి చేయాలి. ఇది వేడి చేయాలి అంటే వేడైన తర్వాత దీన్ని పట్టుకోలేం కదా, దీన్ని పట్టుకోవటానికి ఏదైనా వస్తువుని మీరు పెట్టుకోవాలి. అదే గోల్డ్ స్మిత్స్ వాడే చిమ్టా అంటాం, మీ గోల్డ్ స్మిత్ దగ్గర దొరుకుతుంది. లేదంటే మరి వాళ్ళ దగ్గర కొత్తది ఒక యాభై రూపాయలు పెట్టినా దొరుకుతుంది, అది తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఇలా పట్టుకొని దీన్ని పొయ్యి మీద వేడి చేయండి. ఏదైతే ఇనుప వస్తువు మనం తెచ్చామో దీన్ని పొయ్యి మీద బాగా వేడి చేయాలి. ఎలాగంటే మొత్తం రెడ్గా అయిపోవాలి, చాలా రెడ్గా అయిపోవాలి.
ఏ ఇది కాల్చేటప్పుడు ఏంటంటే ఎవరైతే వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, అమ్మాయా అబ్బాయా, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో ఆ వ్యక్తిని మైండ్లో తలుచుకుంటుండండి, నన్ను మోసం చేశారు, ఈ వ్యక్తి నా మనసులో నుంచి తొలగిపోవాలి, ఈ మనసులో ఈ వ్యక్తి నుంచి ఈ వ్యక్తి నా ఈ వ్యక్తి గురించి ఉన్న ప్రేమ ఆప్యాయత అనేది నా మనసులో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి కోరుకుంటూ దాన్ని బాగా వేడి చేయాలి. మొత్తం రెడ్గా అయిపోవాలి, చాలా రెడ్గా అయిపోవాలి. అయిపోయిన తర్వాత దాన్ని తీసి ఏదైతే గంగాజలం మనం రోజ్ వాటర్ పెట్టాం కదా దాంట్లో వేసేయండి. మొత్తం కాలని మొత్తం చల్లగా అయిపోనివ్వండి. మళ్ళీ తీయండి, మళ్ళీ తీసి మళ్ళీ వేడి చేయాలి. ఈ ప్రక్రియ మనం త్రీ టైమ్స్ చేయాలి. దాన్ని త్రీ టైమ్స్ ఫుల్ హీట్ చేయాలి, ఫుల్ హీట్ చేయాలి. త్రీ టైమ్స్ ఫుల్గా హీట్ చేసి థర్డ్ టైము మొత్తం కూల్ అయిపోతుంది కదా. ఫస్ట్ టైం పెట్టాం, తీసాం, మళ్ళీ వేడి చేసాం. సెకండ్ టైం పెట్టాం, మళ్ళీ తీసాం, వేడి చేసాం. థర్డ్ టైం పెట్టాం, మళ్ళీ తీసాం, వేడి చేసాం. థర్డ్ టైం అందులో వేసేసేయండి. వేసేసి మొత్తం కూల్ అయిపోయిన తర్వాత ఆ ఇనుప ముక్కను తీసి పక్కకు పెట్టండి. ఆ వాటర్ అనేది కూడా కొంచెం కూల్ కానివ్వండి. ఆ వాటర్ కూల్ అయిన తర్వాత వాటిలో కొన్ని వాటర్ మూడు సార్లు మొత్తం చల్లగా అయిపోయినాయండి వాటర్. మళ్ళీ దాన్ని ఏదన్నా వాటర్లో పెట్టి దాన్ని చల్ల చేయటం ఏమి ఉండదు, అది న్యాచురల్గానే చల్లగా అయిపోవాలి. చల్లగా అయ్యేంత వరకు మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఆ చల్లగా అయిన తర్వాత దాంట్లో ఇలా చేయి పెట్టుకొని మూడు సార్లు ఇక్కడ మీ ఎక్కడైతే ఈ హృదయ భాగం ఉందో ఈ పైన భాగం చల్లగా అయిన తర్వాత మొత్తం కూల్ అయిన తర్వాత దాంట్లో ఇలా చేయి ముంచి ఒక three times one two three ఇలా త్రీ టైమ్స్ ఇక్కడ స్ప్రింకిల్ చేయాలి మనం, అంటే జల్లుకోవాలి. జల్లుకొని మొత్తం ఇక్కడ వాష్ చేసుకోవాలి. చేసుకొని మీ మనసులోని సంకల్పం చెప్పుకొని ఈ వ్యక్తి నుంచి ఈ వ్యక్తి గురించి నా లోపల ఉన్న ప్రేమ భావన అంతా కూడా ఇవాళ నుంచి వెళ్ళిపోవాలి. నేను ఏదైతే కార్యం చేయాలనుకుంటున్నానో, నేను మళ్ళీ జాబ్లో నా ఏకాగ్రత మొత్తం జాబ్ కానివ్వండి, నేను నేను ఒక వ్యాపారంలోని నేను చే ఉంచాలి అని చెప్పి కోరుకొని మిగతా వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకోండి. ఈ ప్రక్రియ కనీసం మీరు త్రీ డేస్ చేయాలి. ఈ ప్రక్రియ అనేది మీరు ఎలా అంటే ఉదయం అన్నా సాయంత్రం అనేది చేయొచ్చు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ డే మనం ఉదయం చేసామంటే మిగతా రోజులు కూడా ఉదయమే చేయాలి. స్టార్టింగ్ డే సాయంత్రం చేసామంటే మిగతా రోజులు కూడా సాయంత్రం మాత్రమే చేయాలి. ప్రక్రియ మాత్రం గుర్తుపెట్టుకోండి. గంగాజలము, రోజ్ వాటరు, ఇనుప ముక్క. ఆ ఇనుప ముక్కను పట్టుకోవటానికి చిమ్టా అంటాము. అది చిన్న ఇట్లా ప-, పట్కారలాగా వస్తుంది. అది మీకు ఎక్కడైనా గోల్డ్ స్మిత్ షాప్స్లో దొరుకుతుంది, వాళ్ళ దగ్గర తెచ్చుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసినట్టయితే తప్పకుండా ఎవరైతే అతి ప్రేమ, ఆ, వాళ్ళకి ప్రేమించి మోసపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పకుండా బయటపడి వాళ్ళు కూడా లైఫ్లో సక్సెస్ఫుల్గా ఉండేటట్టు ఈ యొక్క ప్రక్రియ ఎన్నో ప్రేమికుల్ని ఈ యొక్క ప్రేమ నుంచి బాధ ప్రేమించి బాధపడ్డ వాళ్ళని బయటపడేసిన ప్రక్రియ ఇది. నేను ఎంతోమంది చెప్పాను, సక్సెస్ పొందారు కాబట్టి మీరు కూడా చేసి ఆ మనశ్శాంతిని పొందాలి, ఆ వ్యక్తిని మర్చిపోవాలి, మీరు కూడా లైఫ్లో మూవ్ ఆన్ కావాలని కోరుకుంటున్నాను.
అయితే నేను కొన్ని రోజుల క్రితము ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పిల్లి మాయ అని చెప్పి ఒకటి చూపించాను నేను. అయితే చాలామందికి ఏంటంటే స్టాక్ అనేది చాలా తక్కువగా ఉండటం ద్వారా చాలామంది దీని గురించి అడిగారు, కానీ చాలా అరుదుగా లభిస్తుంది మనకి. ఎందుకంటే చాలామంది పిల్లి గర్భసంచి అనుకుంటున్నారండి. పిల్లి గర్భసంచి కాదండి ఇది. పిల్లి ఎప్పుడైతే ప్రసవిస్తుందో దానికి వచ్చే పిల్లి మాయ అనుకోండి, మాయ వస్తుంది కదా. చాలా జంతువులు ఏంటంటే అవి ప్రసవించగానే తినేస్తుంటాయి. సో కొంతమంది ఏంటంటే ఇట్లా పిల్లుల్ని వాళ్ళు కొంచెం కేర్ తీసుకొని పెంచి ఆ ప్రసవించిన సమయంలో అది కలెక్ట్ చేస్తుంటారు. వాటికి ఎలాంటి హాని జరగకుండా ఇలా కలెక్ట్ చేసుకొని అది కొంచెంగా మనకి తెలిసిన వ్యక్తుల నుంచి మనం తెప్పిస్తుంటాం. ఇక్కడ మనకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా, ఇది మళ్ళీ మనకు ఫ్రెష్గా స్టాక్ ఇప్పుడు అనేది అందుబాటులో ఉంది. కాకపోతే నేను చెప్పినట్టు కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు కూడా అఫోర్డ్ చేయనంత కాస్ట్ అయితే ఉండదు, కానీ కాస్ట్లీగా కొంచెం ఉంటుంది. దీన్ని పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి దీంతోపాటు ఇంకొక నాలుగైదు ఐటమ్స్ అని మీకు యాడ్ చేయటం జరుగుతుంది. యాడ్ చేసిన తర్వాత మీకు ఈ యొక్క ప్యాకేజ్ని ఇలా ఒక బాక్స్లో బంధనం చేయటం జరుగుతుంది. ఇలాంటి ఒక బాక్స్లో బంధనం చేసి మీకు టోటల్గా ఈ ప్యాకేజ్ అనేది అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఇలాంటి బాక్స్లో మీకు పార్సల్ కానివ్వండి, లేదా డైరెక్ట్ వచ్చే ముందు మీ గోత్రనామాలు చెప్పారంటే దీన్ని అభిమంత్రించి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎవరైతే ఇంట్లో ఉంటుందో వాళ్ళ జీవితకాలం కూడా వాళ్ళకి అఖండమైన dhana prapthi అనేది కలుగుతుంది, వందకి వంద శాతము. మనకి ఇంట్లో ఎప్పుడు ధనం నిలబడాలి, అకాలంగా ధనం కలిసి రావాలనుకున్నా ఈ పిల్లి మాయను ఎవరైతే ఇంట్లో అభిమంత్రించి పెట్టించుకుంటారో వాళ్ళకి అఖండమైన ధనం అనేది నిత్యం ఉంటుంది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ముఖ్యంగా ధనాన్ని ఆకర్షించడానికే ఈ యొక్క పిల్లి మాయని మనము నిర్దిష్టమైన ముహూర్తంలో అభిమంత్రించడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. అది అదృష్టం ఉంటేనే మనకు లభిస్తుంది తప్ప ఇది నిత్యం దొరికేది కాదు. ఇప్పుడు అదృష్టవశాత్తు మనకు ఒక ఏడు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా, ధనాన్ని అఖండ dhana prapthi ని అకాల dhana prapthi పొందాలనుకున్న ఎవరైనా దీని గురించి వివరాలు సంస్థ కాల్ చేసి తెలుసుకోవచ్చండి.
గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము.
ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరన్నా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత agnesh amitrajది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడలో ఉంటాను. నేను గురుగారి దగ్గరికి రావడం అనేక సమస్యలలో ఉండే దానివల్ల గురుగారి దగ్గర రావడం అయింది.
ఎంతోమంది గురువులని చూసి టీవీలో చూసిన తర్వాత ఏంటంటే కరెక్ట్ రైట్ పర్సన్ని ఎన్నుకోవడం కోసం ఈ గురుగారు నాకు పూర్తి నమ్మకం జరిగి నేను గురుగారు గురుగారి దగ్గర రావడం జరిగింది. జెమ్ ఇచ్చారు. ఈ ఈ ఈ జెమ్ వల్ల నా లైఫ్ మంచి టర్న్ అయింది. తర్వాత ఫైనాన్షియల్గా నేను చాలా ప్రాబ్లంలో ఉండే. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గరికి వచ్చానో నాకు ఫైనాన్షియల్గా మంచిగా ఉంది, హెల్త్ ఇష్యూ కూడా మంచిగా ఉంది, మా కుటుంబ సభ్యులు బాగున్నారు. నా కుమారుడు చాలా డల్ స్టూడెంట్ ఉండే, అలాంటిది ఇప్పుడు మంచిగా చదువులో కూడా రాణించాడు. నాకు జరిగిన ఈ అనుభవం నేను కొంతమంది నాకు సంబంధించిన ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా గురుగారి దగ్గర తీసుకొచ్చి రావడం జరిగింది. ఎప్పుడైతే గురుగారి దగ్గర వాళ్ళని తీసుకురావడం జరిగిందో వాళ్ళ సమస్యల నుంచి కూడా వాళ్ళు బయటపడ్డారు. గురుగారు ఎప్పుడైతే ఈ బాక్స్ ఇచ్చారో ఆ రోజు నుంచి ఇంకా నా జీవితంలో చాలా అద్భుతాలు జరిగినాయి. ఆనందమైన జీవితం నా జీవితం ప్రజెంట్లో నా జీవితం ఆనందమైన లైఫ్ ఉంది. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా హ్యాపీగా ఉన్నానంటే కారణం ఈ బాక్స్.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపించితే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. అలాగే నేను మొన్నటి నుంచి చెప్తున్నాను, మీరు మన దగ్గర నుంచి పిల్లిమాయ కావచ్చు, జనార్దన ఆకర్షణ కిట్టు, లేదంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురు వింజనమాల, ఒక్క గణపతి, ఇలా ఏ వస్తువు తీసుకొని మీరు సక్సెస్ అయినా మీ యొక్క సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ కూడా మా bhavishyakriya ప్రేక్షకులతో షేర్ చేసుకోవాలని కోరుతున్నాను. ఎలా షేర్ చేయాలి గురుగారు అనుకుంటే మీరు ఒక్కసారి సంస్థకు సంప్రదించి వాట్సాప్ నెంబర్ తీసుకోండి. మీరు ఎలా సక్సెస్ అయ్యారు అనేది ఒక చిన్న వీడియో, ఒక one minute two minutes video అనేది తీసి మా సంస్థకు పంపించండి. మా bhavishyakriya ఛానల్ ప్రేక్షకులకు కూడా నేను ఇది అందరికీ షేర్ చేస్తాను. ఎందుకు అంటే ఇవాళ రేపు చాలామందికి డౌట్ ఉంది, ఈ అన్ని వస్తువులు పనిచేస్తాయా, అసలు ఇవన్నీ ఏంటిది, ఇవన్నీ పెట్టుకుంటే ఏమైనా పనిచేస్తాయా అని చెప్పి చాలామంది టైం వేస్ట్ చేసుకుంటున్నారు, డబ్బులు వృధా చేసుకుంటున్నారు మిగతా మిగతా వస్తువుల మీద. అలా కాకుండా మనం ఇస్తున్న వస్తువులు ఎంత పవర్ఫుల్గా ఉన్నాయి, ఎంత తొందరగా మీరు రిజల్ట్ చూస్తున్నారు, ఎంత మనం సక్సెస్ అయ్యాము, ఇన్ని రోజుల నుంచి అసలు మా గురువుగారు ఎక్కడ ఉన్నారు అని చెప్పి మీరు ప్రతిరోజు నాకు కాల్ చేస్తుంటే నాకే సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ని మా bhavishyakriya ఛానల్ ప్రేక్షకులతో కూడా షేర్ చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈ చిన్న రిక్వెస్ట్ని ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేయండి. మీ సక్సెస్ స్టోరీని కూడా మా bhavishyakriya ఛానల్ ప్రేక్షకులతోటి షేర్ చేయాలని కోరుతున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.